మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ స్థానిక ఒంగోలులోని గిరిజన భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A P State Commissioner Scheduled Tribes former member Vatsa Shankar Naik హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాజు నాయక్, సైదా నాయక్, మోహన్ కుమార్, సతీష్ నాయక్, హనుమంత్ నాయక్, దేవానాయక్, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
అవి ఉంచు ఇద్దరికి వాడుకోండి నీళ్ళు ఇచ్చాడు.
అతను నిరుపేదని, మోసపోయాడని, లాసిపోయాడని కట్టేయడం చేత కాక మరి వచ్చిన పదిహేడు కాలేజీని నీవు ఎవరో బాబు నిరుపేద కదా, ప్రజల సమస్యలు వినాలి కదా, ప్రజల సమస్యలు తీసుకో, గిరిజన సమస్యలు నేను మాట్లాడతాను, నాకు సామాజిక ట్రైబల్ ఆఫీసర్ ఎక్కడున్నారు, డిఎస్పీ ఎక్కడున్నారని చెప్పి వారి పరుగులు వేయించడంలో ముందు పాత్ర వహించాలని ఈ సందర్భంగా చేస్తాను. వాళ్ళందరినీ ముద్దాయిలను అరెస్ట్ చేసేంతవరకు, ఆ కుటుంబానికి న్యాయం జరిగేంతవరకు అండగా ఉన్నాడని కూడా ఏ పొలిటికల్ మాట కూడా వినకుండా, మంత్రులు తంత్రులు మాట వినకుండా మన జాతి ప్రజల కోసం నిలబడ్డాడని సందర్భంగా మనం చేస్తాం. అంటే ఒక అవకాశం వచ్చినప్పుడు, ఒక ఛాన్స్ వచ్చినప్పుడు మా కూడా గతంలో జిల్లా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ మోమెంట్ కమిటీ మెంబర్గా నేను కానీ, పేపర్ సత్య కానీ, అదేవిధంగా ఎర్రగొండ ధర్మానాయక్ కానీ మేమందరం కూడా ఆనాడు కలెక్టర్ అధ్యక్షులుగా పనిచేసినప్పుడు అనేక సమస్యలు మొత్తం కూడా మాట్లాడి డిఎస్పీలు కూడా ఉరువు తొలగించాము. ముద్దాయిని అరెస్ట్ చేసేంతవరకు మేము నిద్రపోలేదు ఈ సందర్భంగా మనం చేస్తాము. ఏ ఈ రోజున శాసనసభ్యులుగా మేము పనికిరామా? మాకన్నా గొప్పలు ఉన్నారా? మా శంకర్ నాయక్ గొప్పలు ఉన్నారా? మా శంకర్ నాయక్ చదువుకున్న వాళ్ళు ఉన్నారా? నాలెడ్జ్ ఉందా? శాసన యొక్క మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక సమస్యల మీద మాట్లాడలేడా? శాసనాలు చేయలేడా? కానీ మీరు ఎవరికి ఇస్తున్నారు? మెంటలోడికి బాలయ్యకి ఇచ్చి అసెంబ్లీలో గందరగోళం చేపిస్తున్నారు. ఈరోజు ఏమండి, ఎంత ఘోరమండి. అసెంబ్లీలో ఎదవరికి పదవులు ఇచ్చినట్టుగా ప్రజల సమస్యలు మాట్లాడకుండా, ప్రజా సమస్యలు వినకుండా, గిరిజన సమస్యలు వినకుండా, గిరిజనుల హక్కులు వినకుండా, ఏ దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి మైదాన ప్రాంత గిరిజనులకి రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని అనేక ప్రాంతాల్లో మరి ఒక పక్క శంకర్ నాయక్, పేపర్ సత్యం, నేను మా సైదా నాయక్ చేస్తాను. ఏ మీకు వినపడవయ్యి? ఏ మీకు కనబడవా? మరి ఈ విషయాన్ని మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా తెప్పించుకోరా? ఏంది వాళ్ళ వాదన, ఏంది వాళ్ళ బాధని తెప్పించుకొని పిలవరా? అసెంబ్లీలో మాట్లాడరా? పార్లమెంట్లో మాట్లాడరా? గిరిజన సమస్యలు ఉన్నాయి, గిరిజనులు కూడా మరి ఈనాడు పనికిరాని వాళ్ళందరూ కూడా అసెంబ్లీ పార్లమెంట్లో ఉన్నారు. రౌడీలు గుండాలు ఎమ్మెల్సీలు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. మన సమస్యలు మాట్లాడుకోవడానికి మనకు అవకాశం కల్పించలేదు. పోయినసారి కూడా మేము పేరం సత్యం, పేరం ప్రభాకర్, మరి మా గురించి అసెంబ్లీలో మాట్లాడేవాడు, అయ్యా మా గిరిజనులకు అన్యాయం జరుగుతున్నది అధ్యక్ష, ఇదిగో ఎర్రగొండపాలెం మా లంబాడికి అన్యాయం జరుగుతుంది అధ్యక్ష, గిద్దలూరులో మా ఎరుకులకు అన్యాయం జరుగుతుంది అధ్యక్ష, సింగరేణిలో మా యానాదులు దాడి చేస్తున్నారు, మా గిరిజన ఉద్యోగులను దాడి చేస్తున్నారని చెప్పి ఎవరైనా ఒక ఎవరైనా అసెంబ్లీలో మాట్లాడారా, పార్లమెంట్లో మాట్లాడారా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు, నేను మీకు చాలా అవకాశాలు ఇచ్చాను, మీరు మన జాతి కోసం మాట్లాడతారని చెప్తే మరి మిమ్మల్ని అసెంబ్లీ పార్లమెంట్లో పంపాను, కానీ మీరు ఎప్పుడు నోరు మెదపలేదు, మీరు నిద్రపోయి ఆవలింతలు వచ్చింది తప్పని చెప్పి మిగతా టైం ఇప్పుడు మీరు నోరు మెదపలేదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టంగా అన్నారు, ఏదో బతకదిస్తా ఉన్నారు, వాళ్ళకి సరైన పౌష్టికాహారం లేదు, వాళ్ళ గురించి అడిగేవాళ్ళు లేడు. వాళ్ళ గురించి ఈ రోజున కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఐటీడీఏ వస్తున్నాయి, కానీ ఐస్ గడ్డలా కరిగిపోతున్నాయి. ఒక శాసనసభ్యుడు కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఎవడైనా వీళ్ళ స్థితిగతి లేదు, యానాది స్థితిగతి లేదు, లంబాడి స్థితిగతి లేదు, ఎరుకుల స్థితిగతి లేదు, ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో పవన్ కళ్యాణ్ చెప్పాడు. ఆ రోజు ఆ రోజు ఏమన్నాడు, నేను కమ్యూనిస్ట్ అన్నాడు. నాకు సందర్భంగా మీ అందరూ మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మన ఏం చేశారండి, నిన్న పేద విద్యార్థులకి ఏమన్నా మీరు నిజంగా మమ్మల్ని అసెంబ్లీలో పంపండి, శభాష్ అని చెప్పిస్తాం. అసెంబ్లీలో మా గిరిజనులు పంపండి, మేము ఏం మాట్లాడతాం వినండి.
వర్ధిల్లాలి ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. పోరాడతాం పోరాడతాం మైదాన ప్రాంతంలో ఎస్టీల్ని రిజర్వేషన్ చేసేంత వరకు పోరాడతాం పోరాడతాం మైదాన ప్రాంతంలో ఎస్టీల్ని రిజర్వేషన్ చేసేంత వరకు పోరాడతాం పోరాడతాం.
ఓకే, ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా ఒంగోలు పట్టణంలో ప్రకాశం జిల్లాకు సంబంధించి గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్, గిరిజన విద్యార్థి సమాఖ్య జీవీఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులైనటువంటి ఆర్ సైదానాయక్ గారి యొక్క అధ్యక్షతన ఇవాళ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది గిరిజన ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా వచ్చేటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది గిరిజనులలో ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపుగా ఇరవై లక్షల మంది గిరిజనులకి రాజకీయంగా సముచిత స్థానం కల్పించాలని ఇవాళ డిమాండ్ చేస్తూ, ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గిరిజన సంఘాలకు సంబంధించినటువంటి మేధావులు, నాయకులు, ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, యువతతో ఇవాళ ఇక్కడ మేధావులతో ఒక చర్చా కార్యక్రమానికి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశంగా దీన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా మాకు ఇక్కడ మాట్లాడినటువంటి పెద్దలంతా కూడా, ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపుగా ఎనభై సంవత్సరాలు గడిస్తున్నప్పటికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రజలందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకి జెండాలు మోసే కార్యకర్తలుగా, ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే ఉన్నామే తప్ప ఏ పార్టీలు కూడా, ఏ ప్రభుత్వాలు కూడా గిరిజనులని కనీసం మనుషులుగా కూడా గుర్తించడం లేదని ఇవాళ మా పెద్దలందరూ కూడా వారి ఆవేదనని ఇక్కడ వ్యక్తపరిచారు. అందుకని ఈ సభ ఈ ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని పార్టీలు మమ్మల్ని ఇప్పటిదాకా కేవలం ఓటు బ్యాంకుగా, వేసే యంత్రాలుగా, జెండాలు మోసే కార్యకర్తలుగా, కూలీలుగా మాత్రమే మమ్మల్ని చూశారు. కానీ వచ్చేటువంటి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మేము కూడా అన్ని రాజకీయ పార్టీలకి ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయంగా రాజకీయంగా ఎదగడానికి ఈ ఇలాంటి సమావేశాలు దోహదపడతాయని కూడా మీ ద్వారా నేను అన్ని పార్టీలకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇకనైనా అన్ని రాజకీయ పార్టీలు మమ్మల్ని కూడా ప్రభుత్వంలో భాగస్వాములు చేయాల్సినటువంటి అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు ఇవాళ గిరిజనులకు ఎవరైతే అట్టు అడుగున ఉన్నారో ఆ ప్రజలకి, ఆ కుటుంబాలకి, ఆ ప్రాంతాలకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గిరిజనుల పేర్లతో వేల కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఉన్నారు. గిరిజనుల పేర్లతో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ కేవలం పేపర్లకి, ప్రకటనలకి మాత్రమే మీరు పరిమితం చేస్తూ ఉన్నారే కానీ చట్టాలు చేసే చోట, నిధులను ఖర్చు పెట్టే చోట, ఆ యొక్క ఫలాలని ఆ ప్రజలకు అందించే చోట ఎక్కడ కూడా మా ప్రజలు అక్కడ ప్రతినిధులుగా లేకపోవడం వల్ల మాకు తీరనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి చట్టాలు చూస్తే మేము గిరిజనులకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గిరిజనుల కోసమే రాజ్యాంగం ఉంది, ఇవాళ పేదల కోసమే ఈ రాజ్యాంగం ఉంది, ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పేటువంటి పాలకులు ఆ ప్రజలని ప్రజలుగా, ఆ ప్రజలని మనుషులుగా, ఆ ప్రజలనికి సంక్షేమానికి, అభివృద్ధికి వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వడంలో ఇవాళ కేవలం కపట నాటకం మాత్రమే ఆడుతూ ఉన్నారు. కాబట్టి అందుకనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేయాలి. ఆ ప్రజలకి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కులని ఆ ప్రజలకు తెలియజేయాలి. ఆ ప్రజలని చైతన్యవంతులు చేసి ఆ హక్కులని వాళ్ళకి తెలియపరిచి వాళ్ళందరినీ కూడా సంఘటితపరిచి ఈ సమాజంలో ఈ గిరిజనుల యొక్క ఉనికిని, గిరిజనుల యొక్క ఐక్యతని, ఆత్మగౌరవానికి కాపాడడం కోసమే ఇవాళ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ అనేటువంటి పేరుతో అన్ని ప్రజా సంఘాలని, అన్ని గిరిజన సంఘాల నాయకులని వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి వారి యొక్క ఆలోచనని కూడా, ప్రతి ఒక్కరి యొక్క ఆలోచనని కూడా మేమందరం కూడా ఇవాళ క్రోడీకరిస్తూ ఉన్నాం, కూడగడతా ఉన్నాం. ప్రజలందరూ కోరుకునేటువంటి విధంగా మేమందరం కూడా రాబోయేటువంటి కాలంలో అందరం కూడా ఆ దిశగా మేమందరం కూడా ప్రయాణం చేసి మా హక్కులని సాధించుకోవడానికి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం దోహదపడుతుందని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా గిరిజనులకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వడంలో ఇవాళ చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఏమాత్రం గిరిజనుల యొక్క సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ పట్టించుకోకుండా గిరిజనులని కేవలం మాటలకి, కేవలం ప్రకటనలకి మాత్రమే పరిమితం చేస్తూ ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడైనా లేకపోతే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు గారైనా లేకపోతే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ కూటమి ఏ ఏ పార్టీ అయినా సరే ఇవాళ గిరిజనులకు ఇవ్వాల్సినటువంటి స్థానం, వారికి ఇవ్వాల్సినటువంటి సంక్షేమం, వారికి ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులు ఏ ఖర్చు పెట్టకపోతే, మాకు రాజకీయంగా న్యాయం చేయకపోతే ఆ పార్టీలకు వచ్చేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా తగిన రీతిలో తగిన సమయంలో బుద్ధి చెప్పడానికి బాబాసాహెబ్ ఇచ్చినటువంటి, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా మేమందరం కూడా సిద్ధమవుతామని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మా పెద్దలు ఒక మాట అన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నత కులాల్లో ఉన్నటువంటి రెండు వర్గాలు ఐదు నాలుగు శాతం ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి వాళ్ళే ఇవాళ ఈ సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని పాలకులుగా పరిపాలిస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో దాదాపుగా పది శాతం ఉన్నటువంటి గిరిజనులకి జరగాల్సినటువంటి న్యాయం జరగడం లేదని ఇవాళ మా ప్రజలుగా మేముగా ఇవాళ మేమందరం కూడా మా యొక్క ఆందోళనని, బాధలని ఇవాళ వ్యక్తపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఇకనైనా రాజకీయ పార్టీల్లో గిరిజనుల పట్ల సానుభూతి రావాలి, గిరిజనులని రాజకీయంగా సముచిత స్థానం కల్పించాలి. వచ్చే ఎన్నికల్లో ఈ జనాభా నిష్పత్తి ప్రకారం గిరిజనులందరికీ కూడా జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లా జనాభాలో ఉన్నటువంటి గిరిజన జనాభాని అక్కడ కూడా రాజకీయంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా స్థానం కల్పించాలని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు మాకు ముఖ్యం కాదు, వాళ్ళు ఇచ్చే పప్పు బెల్లాలు మాకు ముఖ్యం కాదు, వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న చిన్న రాయితీలో చిన్న చిన్న అవకాశాలు మాకు ముఖ్యం కాదు. మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు కూడా చట్టసభల్లో వారితో సమానంగా కూర్చొని మా జనాభాకి, మా ప్రజలకి, మా ప్రజానికానికి, మా ప్రాంతాలకు కూడా అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఇవ్వాలి. కానీ మీరు మాతోనే ఉండాలి, మాతో జ మా వెనకాల జెండాలు మోయాలి, ఓట్లేయాలి, నినాదాలు చేయాలి, మా కోసం త్యాగాలు చేయాలంటే మాత్రం ఇక కుదిరేటువంటి పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ద్వారా అన్ని పార్టీలకు కూడా మేము అవసరమైతే వచ్చేటువంటి ఎన్నికల్లో రాజకీయ పార్టీలు సామాజిక న్యాయాన్ని, సముచిత స్థానాన్ని కల్పించకపోతే ప్రతి నియోజకవర్గంలో మేమే స్వతంత్రంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, అవసరమైతే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి ఆ పార్టీలకి మేము తగిన గుణపాఠం చెప్పేదానికి కూడా ఏమాత్రం ఎడకాడబోమని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఓటమిని రెండు ఓట్లు ఎవరికైతే ఎక్కువ వస్తాయో వారే విజయం వైపు వెళ్తారు, ఎవరికైతే రెండు ఓట్లు తక్కువ పడతాయో వారు ఓటమికి గురవుతారు. కాబట్టి ఓటమిని లక్షల ఓట్లు వచ్చినా గెలుపుకు రెండే ఓట్లు ముఖ్యం. ఎవరికైతే రెండు ఓట్లు వస్తే వారే ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతూ ఉన్నారు. రెండు ఓట్లు ఎవరికైతే తక్కువ వస్తే వాళ్ళు ఓడిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో గిరిజనులు ఐదు వేల నుంచి యాభై అరవై వేల మంది ఓటర్లుగా ఉన్నాం. మమ్మల్ని మనుషులుగా కూడా ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు చూడడం లేదు. కాబట్టి మేము కూడా మనుషులమే. ఈ రాష్ట్రం ఎదిగి ఈ దేశం ఇంత గొప్పగా అభివృద్ధి జరిగిందంటే మేమందరం కూడా శ్రామికులుగా, మా పూర్వీకులు, మా పెద్దలు, మా చెమటతో ఈ సమాజం ఇంత అద్భుతంగా తయారైంది. ఈ సమాజానికి మూల వారసులం మేం. అంటే ఇవాళ ఈ కల్చర్ పరంగా, సాంస్కృతిక పరంగా, సాంప్రదాయాల పరంగా, వ్యవసాయ పరంగా ఈ సమాజానికి మేము దిశానిర్దేశాన్ని ఇచ్చినటువంటి జాతి ఇవాళ గిరిజన జాతి. అలాంటి జాతికి ఇవాళ ద్రోహం జరుగుతూ ఉంది. కాబట్టి రాజకీయంగా ప్రత్యామ్నాయంగా తయారు కావడానికి మైదాన ప్రాంతంలో ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశాల పేరుతో రాజకీయ రిజర్వేషన్లని సామాజిక న్యాయం దిశగా అందరికి కూడా సమాన అవకాశాలు కల్పించాలని ఒక డిమాండ్తో ఈ కార్యక్రమాన్ని తీసుకుని వెళ్తా ఉన్నాం. ఇవాళ ఈ కార్యక్రమం ఒంగోలు పట్టణంలో ఇవాళ చాలా గొప్పగా, అద్భుతంగా, విజయవంతంగా ఇవాళ ఇక్కడ సక్సెస్ఫుల్ అయింది. ఇది నాలుగో కార్యక్రమం. ఇంకా అన్ని జిల్లాల్లో విస్తరిస్తాం. ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి గుండెని తట్టి అవసరమైతే ఒకరిని పది, పదిని వంద, వందని వెయ్యి, వెయ్యిని లక్ష, లక్షల మందిని కదిలించి గిరిజనుల యొక్క సత్తా ఏమో ఈ పార్టీలకి తెలియజేయడానికి ఇది ఒక పునాదిగా, ఒక కార్య ఒక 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 పునాది కార్యక్రమంగా దీన్ని ప్రజల్లో తీసుకుని వెళ్తా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తూ, హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ వెంటనే, గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ వ్యతిరేకించండి. మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ వివక్షతను వ్యతిరేకించండి. రాజకీయ వివక్షతను మైదాన ప్రాంత గిరిజనులకు కల్పించాలి. రాజకీయ రిజర్వేషన్ మైదాన ప్రాంత గిరిజనులకు కల్పించాలి. మైదాన ప్రాంత ఎరుకుల, యానాది, సుగాలి గిరిజనులకు మైదాన ప్రాంత గిరిజన చట్టసభలో రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలి. మైదాన ప్రాంత ఎరుకుల, యానాది, చెంచు, లంబాడ తెగలకు చట్టసభలో రాజకీయ ప్రాతినిధ్యం.